హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు రేవతి. మరొకసారి మా Reths Kitchen ఛానల్కి స్వాగతం. varalakshmi puja సమీపంలోనే ఉంది కదండి. ఈ సందర్భంగా ఈరోజు వీడియోలో కొన్ని prasadam రెసిపీస్ చూపిస్తానండి. మనలో చాలామందికి ఇవి ఎలా చేసుకోవాలో తెలుసు. నాకు రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక ఇద్దరు ముగ్గురు డిఎం చేశారండి, ఈజీగా చేసుకునే prasadam రెసిపీస్ చూపించండి అని. వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఇంకా మన ఛానల్ని క్రమం తప్పకుండా ఫాలో అవుతున్న బిగినర్స్ కోసం ఈ వీడియోలో 6 రకాలు సింపుల్గా చేసుకునే prasadam రెసిపీస్ చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే prasadam రెసిపీస్. మరి వీడియో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ రెసిపీ గోధుమ రవ్వతో కేసరి. ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేడి చేసుకుని జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో 1 కప్పు ఎర్ర గోధుమ రవ్వ వేసి వేయించుకోవాలి. గోధుమ రవ్వ మార్కెట్లో 2 రకాలుగా దొరుకుతుంది కదా. ఒకటేమో లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది, ఇది వచ్చేసి ఎర్ర గోధుమ రవ్వ. ఏ వెరైటీతో అయినా చేసుకోవచ్చండి. ఈ ఎర్ర రవ్వనే తీసుకోవాలని ఏమీ లేదు. మీకు అందుబాటులో ఏది దొరుకుతుందో అదే తీసుకోండి. ఈ 1 కప్పు రవ్వని సన్నని మంట మీద మాత్రమే కలుపుకుంటూ వేయించుకోవాలి. రవ్వ బాగా వేగిందంటానికి కమ్మటి వాసనతో పాటు ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు వేడి ప్యాన్లోంచి ఈ రవ్వను తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్తో అయితే రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు పోసి మరిగించాలి. మరుగుతున్న నీళ్లలో వేయించిన రవ్వ వేసి మెత్తగా ఉడికించాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రవ్వ ఇలా మెత్తగా ఉడికి రాగానే 1.5 కప్పుల బెల్లం కలుపుకోవాలి. ఎక్కువ తీపి కావాలనుకుంటే 1.75 వరకు వేసుకోవచ్చు. మీ ప్రిఫరెన్స్కి తగ్గట్టుగా కలుపుకోండి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ వేశాను. కలుపుతుంటే బెల్లం కరిగి కొంచెం వాటరీగా అయింది కదా. ఇప్పుడు సన్నని మంట మీద మాత్రమే ఉడికించాలి. బాగా ఉడికి చిక్కబడింది. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసామంటే చల్లారినా కూడా గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు వేయించిన జీడిపప్పు, కిస్మిస్, కొంచెం యాలకుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. లాస్ట్లో నెయ్యి పోసుకోండి. గుమగుమలాడే గోధుమ రవ్వతో కేసరి prasadam చూశారు కదండి. ఇప్పుడు నెక్స్ట్ prasadam వచ్చేసి రవా పాయసం. చాలా రుచిగా ఉంటుంది, తేలికగా చేసేసుకోవచ్చు. ఈ పాయసం తయారీ కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యిలో కొన్ని జీడిపప్పులు వేసి సగం వరకు వేయించిన తర్వాత కిస్మిస్లన్నీ కూడా వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఇదే నేతిలో ఒక పావు కప్పు బాంబే రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసి మంచి సువాసన వచ్చేటంత వరకు సన్నని మంట మీద వేయించుకోవాలి. సుమారుగా ఒక 3-4 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు ఇందులోనే అరకప్పు నీళ్లు పోసి ఉండలు కట్టకుండా రవ్వ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక్క ఉడుకు రాగానే కాచిన పాలు కలుపుకోవాలి. ఈ పాయసంకి అర లీటర్ పాలు తీసుకున్నాను. అందులోంచి 100 ml తీసేసి మిగతా 400 ml పోస్తున్నాను. మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ రవ్వని పాలలో ఉడికించాలి. రవ్వ ఉడికింది చూడండి.
ఇలా ఉడికి దగ్గర పడుతున్నప్పుడు ఒక అరకప్పు చక్కెర కలుపుకోవాలి. తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. చక్కెర వేసి బాగా కలిపి సన్నని మంట మీద మాత్రమే మళ్ళీ ఉడికించాలి. చక్కెర పూర్తిగా కరిగి మళ్ళీ చిక్కబట్టం స్టార్ట్ అవ్వగానే వేయించిన జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ పౌడరు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసే టైంకి పాయసం కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉండాలి. ఒక్క 5 నిమిషాల తర్వాత పక్కన పెట్టుకున్న 100 ml పాలు కలిపితే చల్లారిన తర్వాత కూడా పాయసం గట్టిపడకుండా ఉంటుంది. ఇంతే, ఎంత ఈజీగా చేసేసుకోవచ్చునో చూసారా. ఇంకా మూడో రెసిపీ చింతపండు pulihora. అందరికీ తెలిసిందే, బట్ ఇందాక చెప్పినట్టు కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను. ఫస్ట్ అన్నం ఉడికించి ఒక ప్లేట్లో పరిచిపెట్టుకోండి. ఇవి 1.5 కప్పుల అన్నము. అన్నం వచ్చేసి పొడిపొడలాడుతూ ఉండాలి. ఈ రైస్కి మాత్రం సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. పెద్ద విసిరికాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టి మెత్తబడిన తర్వాత గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. pulihora ని చాలా రకాలుగా చేసుకుంటారు కదండి. మా ఇంట్లో నేను చేసే పద్ధతిని చూపిస్తున్నాను. అన్నం ఉడికి రెడీగా ఉంది, చింతపండు గుజ్జు కూడా రెడీగా ఉంది కదా. నెక్స్ట్ ఒక మందపాటి ప్యాన్లో ఒక అర స్పూన్ నూనె పోసి ఈ చింతపండు గుజ్జు, 2-3 పచ్చిమిరపకాయ చీలికలు, పసుపు వేసి ఉడకనివ్వాలి. ఈ గుజ్జుకి మాత్రం సరిపడా ఉప్పు రైస్లో ఆల్రెడీ వేసేసాం కదా. కొంచెం కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయి చిక్కబడి ఇలా దగ్గరకు వచ్చేటంత వరకు ఉడికించాలి. ఇప్పుడు ఈ గుజ్జుని అన్నంలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిరపకాయల్ని గుజ్జులో ఉడికించాం కదండి, దీని ఫ్లేవరు pulihora తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు వేసి వేయించాలి. ఇవి లైట్గా వేగగానే 2 స్పూన్ల చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొన్ని ఆవాలు, ఒక 7 నుంచి 8 మెంతి గింజలు వేసి వేయించాలి. మెంతులు ఆవాలు చిటపట్లాడుతుంటే ఒక 4-5 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసి ఇవి వేగిన తర్వాత ఇంగువ వేసి మొత్తం అంతా వేగనివ్వాలి. ఈ పోపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి కలిపెట్టుకున్న అన్నం, వేయించిన నువ్వుల పొడి వేసి బాగా కలపాలి. నువ్వుల్ని నూనె లేకుండా లైట్గా రోస్ట్ చేసి పొడి కొట్టుకుని pulihora కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నువ్వుల పొడి కూడా వేసి బాగా కలపాలి. ఈ pulihora 2-3 రోజుల వరకు పాడవదండి. మరో రెసిపీ మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన daddojanam. ఫస్ట్ అన్నంని మెత్తగా ఉడికించి రెడీగా పెట్టుకోవాలి. వేడిగా ఉన్న అన్నంని మెత్తగా మ్యాష్ చేసుకొని కొంచెం పాలు పోసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఈ అన్నం పూర్తిగా చల్లారాలండి. ఒక ప్యాన్లో 2 స్పూన్ల వరకు నూనె వేడి చేసుకొని పోపు గింజలు వేసుకోండి. కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కచ్చాపచ్చాగా దంచిన కొన్ని మిరియాలు వేసి ఇవి వేగగానే తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, కొన్ని అల్లం ముక్కలు, జీడిపప్పులు ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటేనే వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసి ఇవి వేగగానే స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన అన్నంలో కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి పోపంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు పెరుగు కలుపుకోవాలి. పాలు కలుపుకుంటే దద్దోజనం పుల్లగా అవ్వదు, ఇంకా చాలాసేపటి వరకు గట్టిపడదు. పెరుగు వేసి బాగా కలుపుకున్న తర్వాత మీకు అవైలబుల్ ఉంటే దానిమ్మ గింజలు వేసుకోండి, బాగుంటుంది. గారెలు శనగపప్పుతో చేసిన వడలు చేసుకోవటానికి ఒక్కొక్కసారి ఓపిక ఇంకా టైము ఉండకపోవచ్చు. అలాంటప్పుడు చాలా ఈజీగా చేసుకునే మరో prasadam రెసిపీ అరటికాయ bajji. అరటికాయని చెక్కు తీసేసి పొడవుగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర చిప్స్ కట్టర్ ఉంటే కట్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. కట్ చేసిన ముక్కల్ని ఉప్పు నీళ్ళలో ముంచి ఉంచండి. ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు వరకు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, కొద్దిగా వాము, కొద్దిగా పసుపు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక గుంట గరిటెడు వేడి నూనె, వంట సోడా బదులుగా అన్నమాట ఈ వేడి నూనె. ఇవి వేసి బాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసి bajji పిండి కన్సిస్టెన్సీకి కలుపుకోవాలి. మరీ తిక్కుగాను కాకుండా పల్చగాను కాకుండా ఇలా ఒక వేలు ముంచితే పిండి అంటుకోవాలి. ఇలా కలిపెట్టుకోవాలి. బజ్జీలు ఫ్రై చేయటానికి ఆల్రెడీ నూనె వేడికి పెట్టాను, బాగా వేడెక్కింది. నీళ్ళన్నీ వార్చేసి అరటికాయ ముక్కల్ని పిండిలో ముంచి నూనెలోకి జార్చుకోవాలి. రెండు సైడ్సు కంప్లీట్గా వేగి మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి. ఇక ఆరవ ప్రసాదము శనగల తాలింపు. చాలా ఈజీ అండి. varalakshmi puja కి అమ్మవారికి శనగలు నివేదిస్తాము, ఇంకా తాంబూలంలో కూడా ఇస్తాం కదండి. దానికోసం శనగలు నానబెట్టుకుంటాం కదా, అందులోంచి కొన్ని నానిన శనగలు తీసుకొని కుక్కర్లో వేసి బాగా మునిగేటంత వరకు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 విజిల్స్ వరకు ఉడికించాలి. 2-3 విజిల్స్ అయిన తర్వాత పూర్తిగా సిమ్లోకి మార్చి ఒక 2-3 నిమిషాలు వదిలేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటి తాలింపు కోసము 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకుని 1 స్పూన్ చొప్పున ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసి ఇవి చిట్లుతుంటే 2-3 చీల్చిన పచ్చిమిరపకాయలు, 1-2 ఎండుమిరపకాయలు వేసి ఇవి వేగగానే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కరివేపాకు, పసుపు, ఇంగువండి కొంచెం ఇంగువ వేసి ఇవి వేగాక ఉడికించిన శనగలు, సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి ఒక్క నిమిషము సన్నని మంట మీద మూసుంచండి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చి కొబ్బరి తురుము, ప్రసాదంకి కాబట్టి ఫ్రెష్గా కొబ్బరికాయ కొట్టి ఆ కాయని వాడండి. ఇంకా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కలుపుకోవాలి. చూశారు కదండి ఈ ప్రసాదాల తయారీ విధానం ఎంత ఈజీగా ఉందో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా కమెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా Reths Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.